పల్లవికి వైష్ణవి అక్షిత మీద డౌట్ వస్తుంది. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు వెళ్ళి మీరేదో చేస్తున్నారు, అదేంటో మీకు తెలుసు, కానీ నేనైతే ఊరుకోను అని చెప్పి ఇంకా పల్లవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా వైష్ణవి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి నన్ను గుండం గారికి ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు? ఆ కారణం మీకు తెలుసు కదా, నేను అడిగినా మీరు అసలు ఏమీ చెప్పరు కదా అని చాలా కోపంగా చూస్తూ అడుగుతూ ఉంటుంది. అది నేనైతే వదిలిపెట్టనని చెప్పి పల్లవి చాలా గట్టిగా మాట్లాడుతుంది. అక్షిత వైష్ణవి చాలా కోపం వస్తుంటుంది. పల్లవి అదే పని కోపంగా చూస్తూ ఉంటారు. నిజాన్ని ఎంతకాలం మీరేం దాచలేరు, ఏదో ఒకరోజు తెలుస్తుందిలే అని చెప్పి పల్లవి అదే పని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ నిజాన్ని తెలిసిన ఆధారాలు దొరికినాయి అనుకోండి, అప్పుడు మీతో మాట్లాడతా అని చెప్పి పల్లవి అదే పనిగా కోపంగా అంటూ ఉంటుంది. ఇంకా చాలా కోపం చూసి వెళ్ళిపోతుంది. ఇంకా వైష్ణవి అక్షిత అదే పని టెన్షన్ పడుతూ ఉంటారు. భయంగా పల్లవిని చూస్తూ ఉంటారు. అక్షితాన్ని సేవ్ చేయడానికి వెళ్ళింది కదా పల్లవి, వెళ్ళడం చాలా మంచిదైంది. అదే చరణ్ వల్ల కాలేదు, తను కూడా బంధించి డబ్బులు అడిగేవారు కిడ్నాపర్స్ అని గుండం అంటూ ఉంటుంది. ఎందుకు గుండం కొన్ని విషయాలు పల్లవి చూస్తే నేను చూసి అనిపిస్తుంది అని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. ఆ మొండి ధైర్యం అచ్చం నీదే అని ఆచంగానే కొంతమంది పిల్లలకి ధైర్యం బై బత్తే వస్తుంది అని గుండం అనగానే ఆ తల్లిలో తండ్రి లక్ష్యం అవుతుంది. కానీ పల్లవి పేరెంట్స్ చూస్తే అంత ధైర్యంగా ఉన్నట్టు ఏం కనపడరే, మరి ఈ అమ్మాయికి ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందో నాకైతే అర్థం కావట్లా. ఆది ఆలోచన పడతాడు. అలా గుండం కూడా ఆలోచిస్తుంటుంది. అప్పుడే పల్లవి వచ్చి కాఫీ తీసుకోండి అని చెప్పి గుండంకి ఆయిచ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆగు పల్లవి, ఏమైంది అలాగున్నావు అని ఆయిచ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్ అని చెప్పి పల్లవి అంటుంటుంది. అక్షతను సేవ్ చేసావు, మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము, కానీ నువ్వేంటి అలా డల్గా ఉన్నావు అని ఆయిచ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఏంటి పల్లవి చెప్పు అని గుండం అనగానే మీతో చెప్పిన విషయమే మళ్ళీ ఇప్పుడు చెప్తాను చెప్పి అనుకోవద్దు అని పల్లవి అంటూ ఉంటుంది. కానీ గుండంకి ఆయిచకి అర్థం కాదు, దేని గురించి అని అడుగుతూ ఉంటారు. అంటే చిన్నప్పుడు మీకు దూరమైన అమ్మాయి గురించి, అసలు ఆ ఆర్టిస్ట్ ఏమో అక్కడ యాక్సిడెంట్ అయింది కదా అని చెప్పి పల్లవి డౌట్గా చెప్తుంటుంది. ఎందుకో అనుకోకుండా జరిగింది కాదు, కావాలని ఎవరో చేయించారని చెప్పి నాకు అనిపిస్తుంది అని పల్లవి మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఒక్కసారి పోలీసులు చెప్పి ఎంక్వైరీ చేస్తే మంచిదేమో అని చెప్పి పల్లవి మనసులో మాట చెప్తూ ఉంటుంది. ఆయిచ గుండమ్మ ఆలోచన పడుతూ ఉంటారు. అలాగే వింటూ ఉంటారు. ఒకవేళ నా అనుమానం నిజం అనుకోండి, మీ అమ్మాయి దొరకటానికి మీకు కూడా ఆధారం దొరుకుతుందిగా అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఆయిచ అదే పని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి చెప్పాలని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది. గుండమ్మ ఆయిచ అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా పల్లవి చెప్పిన మాటలే గుర్తెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకు పదే పదే ఆ విషయం చెప్తుంది అని ఆయిచ అనగానే, ఎందుకు పదే పదే ఆ విషయం చెప్తుంటుంది కానీ నాకు అర్థం కావట్లేదు. కానీ తను ఆ రోజు అతనికి యాక్సిడెంట్ అయినప్పుడు అసలు మనం కూడా ఇలాగే అనుకున్నాం కదా, మీ ఫ్రెండ్ పోలీసే కదండి, ఒకసారి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయమనండి అని చెప్పి గుండం అడుగుతుంది. సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే డౌట్ క్లియర్ అయిపోతుందిగా అని చెప్పి గుండం అంటుంది. సరే అని చెప్పి ఆయిచ తన ఫ్రెండ్కి ఇంకా కాల్ చేస్తూ ఉంటాడు.
తన ఫ్రెండ్ ఇంకా లిఫ్ట్ చేసి చెప్పరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును మీకు చెప్పాను కదా, మా అమ్మాయి తప్పింది కదా, అలాగే ఒక ఆర్టిస్ట్ని పిలిపించి స్కెచ్కి ఇచ్చాము, అతనికేమో అనుకోకుండా యాక్సిడెంట్ అయింది మా ఇంటికి వస్తున్నప్పుడు అని చెప్పి ఆచ మొత్తం అంతా తన ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. అది అనుకోకుండా అయిందా లేక కావాలని చేయించారా అని చెప్పి ఆచ అదే పనిగా తన ఫ్రెండ్ ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అదే మీకెందుకు డౌట్ వచ్చింది అనగానే ఏమండి ఫోన్ ఇవ్వండి అని చెప్పి గుండం ఫోన్ తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మాయి ఎవరో తెలుసు అని చెప్పేసి దారి తెలిసిన ప్రతిసారి దగ్గర వరకు వచ్చి క్లోజ్ అయిపోతూ ఉంటుంది. పుట్టిన వెంటనే హాస్పిటల్ నుండి మా పాప ఎత్తుకెళ్ళిపోయిన రౌడీ దగ్గర నుండి ఈ స్కెచ్ ఆర్టిస్ట్ వరకు మొత్తం అంతా డౌట్గా ఉందన్నయ్య అని చెప్పి ఎస్ఐకి మొత్తం అంతా చెప్తుంది. మా పాప విషయంలో మాకు తెలియకుండా కుట్ర చేస్తానని చెప్పి మాకు అనిపిస్తుంది అని చెప్పి గుండమ్మ డౌట్గా చెప్తుంది. సరేనమ్మా నేనే పర్సన్ ఎంక్వైరీ చేస్తా, మీ డౌట్కి క్లారిటీ ఇస్తా సరేనా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటారు. సరే thanks అన్నయ్య అని చెప్పి గుండమ్మ ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. అక్షత వైష్ణవ్ అదే పని ఆలోచన పడుతూ ఉంటారు. అక్షత ఇంకా బాగా ఆలోచిస్తూ ఉంటుంది. మమ్మీ ఆ పల్లవికి మన మీద పూర్తిగా డౌట్ వచ్చేసింది అనగానే అవును బేబీ దాన్ని కిడ్నాప్ చేసాం చూడాలనుకున్నాం కదా, ఆ ఒక్క డౌటే కాదు ఆ గుండం విషయంలో ఏదో చేస్తామని చెప్పేసి దానికి అనుమానం వచ్చింది కదే అని చెప్పి ఇంకా వైష్ణవి అంటుంది. ఇది ఇంట్లో ఉండటం మనకు అంత మంచిది కాదు బేబీ అని వైష్ణవి అనగానే కానీ పెద్దమ్మ పెద్దనాన్న ఆ పల్లవిని నెత్తికెక్కించుకొని వాళ్ళ కింద దించట్లేదుగా అని అక్షతం కానీ నెత్తికెక్కించిన వాళ్ళని దాని కింద పడేలాగా మనం చెయ్యాలి అని వైష్ణవి ప్లాన్ చేసింది. ఏదో ఒకటి చేసి దాని మీద ఇంట్లో వాళ్ళందరికీ నెగిటివ్ ఫీలింగ్ కలిగేలా చేసామే అనుకో, అప్పుడు ఆ పల్లవిని ఇంట్లో నుండి ఆటోమేటిక్గా పంపించేయచ్చు కదా అని వైష్ణవి కానీ అవును మమ్మీ దానికి ఏదో ఒక దారి దొరకాలని చెప్పి అక్షత అనుకుంటూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటారు. రాము అప్పుడే ఇంకా గుండం ఇంటికి వస్తూ ఉంటాడు. చూసి అబ్బాయి ఎంత పెద్ద ఇల్లు, పళ్ళు చెప్పినట్టే ఇల్లు కోటలాగా ఉందిగా అని చెప్పి రాము అనుకుంటూ అప్పుడే గుండం ఇంట్లో చూసుకుంటూ వస్తూ ఉంటాడు. హాల్లో కామాక్షి కాఫీ తాగుతూ ఉంటుంది. శ్రీనివాస్ ఏమో న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడే రాము వస్తూ ఉంటాడు. ఇంకా అలా కామాక్షి శ్రీనివాస్ చూస్తూ ఉంటారు. ఎవరయ్యా నువ్వు, ఎవరు కావాలి నీకు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. రాము తడబడుతూ ఉంటాడు. ఇంకా ఇల్లంతా అలాగే చూస్తుంటాడు. కానీ కామాక్షికి కోపం వస్తూ ఉంటుంది. ఎవరంటే చెప్పవేంటి అయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పటికి రాము ఏం మాట్లాడు. అప్పుడే ఆయిచా వచ్చి ఎవరు నానా అని చెప్పి ఆయిచా అడుగుతూ ఉంటాడు. ఏమో తెలీదు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అవును బాబు నీకు ఎవరు కావాలని చెప్పి ఆయిచా అడుగుతూ ఉంటాడు. అవతారం చూస్తుంటే పనికొచ్చావు కదా, ఏంటి మా ఇంట్లో పనేం లేదు వెళ్ళు అని చెప్పి కావాల్సిన మాటలకి అంటే పని కోసమే రాలా పల్లవి పిలిచి వచ్చని చెప్పి రాము అంటూ ఉంటాడు. అప్పుడే గుండం వచ్చి వింటూ ఉంటుంది. ఏంటి పల్లవి రమ్మందా అని ఇంకా గుండం అడుగుతుంది. అవును మేడం చెప్పి రాము అనగానే పల్లవి పల్లవి ఇలా రా అని చెప్పి గుండం పిలుస్తుంది. ఆ వస్తున్నా అని చెప్పి పల్లవి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా రాముని చూసి పలకరిస్తూ ఉంటుంది. వెనకాల గీత కూడా వస్తూ ఉంటుంది. వైష్ణవి అలాగే అక్షిత కూడా వస్తూ ఉంటారు. రాము అక్షతని కూడా పలకరిస్తూ ఉంటాడు. ఇంకా అక్షత సరే అని చెప్పి అడుగుతుంది. అవును ఎప్పుడు వచ్చావు అని చెప్పి గీత అడుగుతుంది. ఇప్పుడే వచ్చా అని చెప్పి రాము అనగానే తాతయ్య తిను మా క్లాస్మేట్ అని చెప్పి గీత పరిచయం చేస్తూ ఉంటుంది. అవునా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అవును నువ్వేంటి మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అక్షతంగానే అది అని చెప్పి రాము తడబడుతుంటే నేనే పిలిచా అక్షిత అని చెప్పి పల్లవి అంటుంది. అంటే గీతకి సబ్జెక్ట్ డౌట్స్ ఉన్నాయి అందుకే పిలిచా అని చెప్పి పల్లవి అంటుంటుంది. అమ్మ రాము బాగా చదువుతాడమ్మా అని పల్లవి చెప్తూ అందుకే డౌట్స్ క్లియర్ చేస్తానని చెప్పేసి నేను రమ్మంటేనే వచ్చాడు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఓహో అవునా, మరి ఎవరంటే ఏం మాడకుండా అలా దిక్కులు చూస్తాడు ఏంటయ్యా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. తను కొంచెం అమాయకుడులే అని చెప్పి గీతంగానే ఓహో అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఎవరైనా ఏమన్నా అడిగితే వెంటనే సమాధానం చెప్పడు, ముందు భయపడిపోతూ ఉంటాడు అని చెప్పి అక్షతంగానే ఓహో అవునా అని చెప్పి శ్రీనివాస్ అనగానే రా రాము అని చెప్పి పల్లవి అలాగే గీత పిలుస్తూ ఉంటారు. ఇంకా రాము పైకి వెళ్తూ ఉంటాడు. వైష్ణవి అక్షత అలాగే రాముని అలా చూస్తూ ఉంటారు. ఇంకా గుండమ్మ అలాగే పల్లవిని చూస్తూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి ఎవరి రూమ్లోకి వెళ్ళిపోతుంటారు. అసలు ఈ డౌట్స్ ఏంటో, ఈ అబ్బాయిని తీసుకురావడం ఏంటో అని చెప్పి అక్షత అనమాట ఒకసారి గుండమ్మ ఆయిచ ఆగి వింటూ ఉంటారు. ఆయన పిలిచి తప్పేంటి క్లాస్మేట్ అంటగా అని గుండమ్మ అనగానే నీకు ఎలాగో చదువు మీద ధ్యాస ఉండదు, ఇంకేంటి వాళ్ళు చదువు అంటే శ్రద్ధ కాబట్టి డౌట్స్ ఉంటే అడగడా పిలిచారు అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది. నువ్వు కూడా వీళ్ళు చదువుకోవచ్చుగా వాళ్ళతో పాటు ఆచా మాటలకి వాళ్ళకున్న డౌట్లు నాకేం లేవులే అని చెప్పి అక్షత చాలా కోపం మాట్లాడుతుంది. ఇంకా ఆయిచ గుండమ్మ కామాక్షి శ్రీనివాస్ ఇంకా ఏం మాట్లాడరు. అక్షయ్ చాలా కోపం రూమ్కి వెళ్ళిపోతుంటుంది. వెనకాల వైష్ణవి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నాను వైష్ణవంగానే అనుకుంటా కానీ ఒక్కొక్కసారి దేవుడు మన పక్షాన ఉంటాడు తెలుసా అని చెప్పి ఈ పల్లవి మీద నెగిటివ్ ఫీలింగ్ తేవడానికి ఇంట్లో నుండి బయట పంపించడానికి ఏదైనా దారి దొరకాలని చెప్పేసి వెంటనే దేవుడు చూపిస్తాడని చెప్పి అక్షత మాటలకి అంటే ఏంటని చెప్పి వైష్ణవి అడుగుతుంది. చెప్తా కదా మమ్మీ అని చెప్పి అక్షత తన ప్లాన్ మొత్తం వాళ్ళమ్మ వైష్ణవి చెప్తూ ఉంటుంది. ఇంకా వైష్ణవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇది మమ్మీ అని అక్షతంగా సూపర్ బేబీ అని చెప్పి వైష్ణవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రాము ఇంకా గీతకి ఇంకా డౌట్ చెప్తూ ఉంటాడు. అలా గీత కూడా చాలా శ్రద్ధగా వింటూ ఉంటుంది. అదంతా పక్కన వైష్ణవి అలా అక్షత మొత్తం గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కామాక్షి కూడా అదే పని గీత రామును గమనిస్తూ ఉంటారు. అప్పుడే ఇంక పల్లవి వచ్చి రాము కాఫీ తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. గీత అలాగే రాము ఇంకా కాఫీ తాగుతూ ఉంటారు. సూపర్ రాము thank you అని చెప్పి గీత అంటూ రాము భుజం మీద చేయి వేస్తూ ఉంటుంది. ఇంకా రాము కూడా పర్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అదంతా కామాక్షి చూస్తుంది. కామాక్షి ఇంకా చాలా కోపం వస్తుంటుంది. వైష్ణవి అలా అక్షత కూడా షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా గీత ఇంకా రాముతో చనువుగా మాట్లాడడం ఇంకా కామాక్షి తట్టుకోలేకపోతుంది. ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. అక్షత కూడా ఎక్కలేని చిరాకు వస్తూ రాము గీత ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒకసారి తల ఢీ కొట్టుకుంటుంది. రాము అయ్యో అని చెప్పేసి గీత తల రుద్దుతూ ఉంటాడు. ఒక్కసారిగా చూసి కామాక్షి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. రాము ఇంకా సారీ చెప్తుంది. అదంతా పల్లవి చూస్తూ ఉంటుంది. కానీ రాము ఇంకా గీత చనువుగా చెప్పేసి కామాక్షి ఎక్కడ కోపం వస్తుంటుంది.
అప్పుడు ఇంకా వైష్ణవి అలా అక్షిత కామాక్షిని చూస్తుంటారు. కామాక్షి మాత్రం ఎక్కలేని కోపం వస్తూ ఉంటుంది. వైష్ణవి సైకిల్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్షిత నవ్వుతూ ఉంటుంది. ఇంకా గీత అలాగే సబ్జెక్ట్ వింటూ ఉంటుంది. ఎక్కడ లేని కోపం అంతా కామాక్షి వస్తుంది. అప్పుడు ఇంకా శ్రీనివాస్ వస్తుంటాడు. కామాక్షి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏంటి ఎక్కడి నుంచి అడుగుతూ ఉంటారు. ఏమండి వాళ్ళని చూడండి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అబ్బాయి గీత బాగా చదువుగా ఉంటున్నాడు అని చెప్పి కామాక్షి కానీ పిల్లలే వాళ్ళు చదువుకుంటున్నారు చదువుకొని చెప్పి శ్రీనివాస్ అంటే పక్కకి వెళ్ళిపోతున్నారు. కానీ కామాక్షి అదే పని డౌట్ గమనిస్తూ ఉంటుంది. అదంతా వైష్ణవి అక్షిత పక్కన గమనిస్తూ ఉంటారు. ఇంకా పల్లవి తన బుక్ తీసుకుని అక్కడే కూర్చొని చదువుకుంటుంది. కాసేపు పల్లవి వెళ్ళి బిస్కెట్లు అలాగే వాటర్ తీసుకొస్తుంది. ఇదిగో ఇది తినండి అని చెప్పి పల్లవి ఇస్తూ ఉంటుంది. గీత అలాగే రాము ఇంకా బిస్కెట్లు తింటూ ఉంటారు. పల్లవి అక్కడే కూర్చొని ఇంకా అన్ని చూస్తూ ఉంటుంది. గీత నీకేమైనా డౌట్స్ అని చెప్పి రాము అడుగుతుంటాడు. లేదు ఇంకా డౌట్స్ తీరిని చాలా thanks అని చెప్పి గీతంగానే మనలో మనం thanks ఎందుకు, నీకేమైనా డౌట్స్ ఉంటే అడుగు చెప్తా అని చెప్పి రాము అంటూ ఉంటాడు. ఇంకా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాడు. అదంతా చూసి కామాక్షి ఇంకా చాలా కోపం వస్తుంది. ఇంకా సరే నేను బయలుదేరుతా పల్లవి, నేను బయలుదేరినామని అని చెప్పి రాగానే సరే అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు అని చెప్పి పల్లవి అనగానే నీ కోసం కాకపోయినా గీత కోసం ఖచ్చితంగా వస్తానని చెప్పి రాము అంటూ ఉంటాడు. పల్లవి నవ్వుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న కామాక్షి ఇంకా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా రాము ఇంక బయలుదేరుతా సిద్ధమవుతూ ఉంటాడు. పద పద అని చెప్పేసి అక్షిత అంటూ ఇంకా చూసి వెళ్తూ ఉంటుంది. బాయ్ అక్షిత అని చెప్పి రాము అంటూ ఉంటాడు. వచ్చిన పని అయిపోయిందిగా బాయ్ అండి అని చెప్పేసి ఇంకా రాము అంటూ ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఒక్కసారి ఎప్పుడైతే రాము వెళ్ళిపోతుంటాడు అక్షిత కాలు అడ్డంగా పడుతుంది. ఇంకా ఒకసారి ఇంకా రాము బ్యాలెన్స్ పడిపోతుంటాడు. గీత ఒకసారిగా ఆపుతుంది. అదంతా కామాక్షి చూసి చాలా కోపం వస్తుంది. ఏ గీత అని చెప్పి అనగానే ఒకసారి ఇంకా రాము అలా గీత చూస్తూ ఉంటారు. ఏ ఏమైంది అని చెప్పి కామాక్షి అడగానే అంటే రాము కింద పడిపోతున్నాడు నేను పట్టుకొని చెప్పి గీతంగానే ఏ కళ్ళు కింద పెట్టుకొని నడిస్తే బాగుంటుంది బాబు, లేదనుకో దెబ్బలు తగులుతాయి అని చెప్పి కామాక్షి అనమాట రాము ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అక్షిత వాషిని అవుతూ ఉంటారు. ఇంకా గీత అలాగే పల్లవి ఇంకా ఇబ్బంది పడుతుంటారు. సారీ వెళ్ళొస్తా అని చెప్పేసి వస్తానండి బాయ్ గీత అని చెప్పేసి ఇంకా రాము వెళ్ళిపోతుంటాడు. నేను వస్తాను ఆగు నీతో మాట్లాడాలి అని చెప్పి పల్లవి అంటూ ఇంకా రాము ఇంకా వెళ్తూ ఉంటుంది. కామాక్షి మాత్రం ఇంకా రాము మీద పల్లవి మీద కోపం వస్తూ ఉంటుంది. కామాక్షిని తన రూమ్లో కూర్చొని పదే పదే ఇంకా అదే పనిగా గీత గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రాము క్లోజ్గా తట్టుకోలేకపోతుంది. ఇదే మంచి టైం చెప్పేసి వైష్ణవి అలా అక్షిత ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. అత్తయ్య మీరు పెద్దవాళ్ళు అయ్యండి కూడా ఇలా కామ్గా ఉంటే మాకు నచ్చలేదు అని చెప్పి వైష్ణవి కామాక్షిని అడుగుతుంటుంది. కామాక్షి అర్థం కాదు, ఇంకా అలాగే వింటుంటుంది. నువ్వు కూడా తన మాయలో పడిపోయావు ఏంటి అని అక్షిత అనగానే అసలు మీ ఇద్దరు ఎవరి గురించి మాట్లాడుతున్నారని చెప్పి కామాక్షి అడుగుతుంది. ఇందాక మీరు చూడలేదా ఇంతవరకు జరిగిన భోగతం, ఏ మీరు చూడలేదా ఏంటి అని చెప్పి ఈడొచ్చిన పిల్లల దగ్గరికి వాడెవడో అనామకుడు రావడం ఏంటి అత్తయ్య, ఆయన రాత్రిపూట ఉండడం ఏంటి అని వైష్ణవి అనగానే ఏ డౌట్ ఉంటే తీర్చాక వచ్చాడు అంటున్నాను కామాక్షి అనగానే డౌట్ క్లియర్ చేయడానికి వచ్చాడా, పల్లవి బాగానే చదువుతుంది కదా తను క్లియర్ చేయొచ్చుగా అతనే రావాలా అని చెప్పి అక్షిత అన్న మాటలకి సరే పల్లవి క్లియర్ చేయలేదు అనుకుందాము, కానీ ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా, ఇంటికి పిలిపించాలా గీత్తో అంత చనువుగా ఉండాలా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. మా ఫ్రెండ్స్ని ఇంటికి పిలవంటే మమ్మీని పర్మిషన్ అడుగుతాను కదా, లేదనుకో నీకని చెప్పి పర్మిషన్ తీసుకుంటూ ఉంటాను కదా, ఆ పల్లవి ఎవరు చెప్పి చెప్పి ఇదేనా దానిలా ఏంటి అని చెప్పి అక్షిత మాటలకి కామాక్షికి ఆలోచన పడుతూ ఉంటుంది.